నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, చాలా మందికి అండ్ నాకు కూడా ఒక సందేహం ఉంది. అదేంటంటే, అంటే మరణించిన వ్యక్తి మళ్ళీ అదే కుటుంబంలో పుడతారా అండ్ మరణించిన వ్యక్తితో మనం సంభాషణ చేయవచ్చా అనేది ఒక సందేహం.
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్ష బంధువులకి నమస్కారం. చాలా చక్కని ప్ర ప్రశ్న వేశారు. ప్రతి వారికి కూడాను వారి కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంట్లో మనం తిరిగి పుట్టాలని కోరుతూ ఉంటారు.
అవును.
కొందరు పూర్వం కూడా అనేవాళ్ళు, అరే అచ్చు ఆ మనవరాలు మా అమ్మలాగానే ఉందిరా, మా అమ్మ ఎలా చాదస్తూ ఉండేది అదే రకంగా ఉంది, ఆమె మళ్ళీ మా కోడలు కడుపులో పుట్టింది அப்படின்னு పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
<laughs> అవును.
ఆ నడకలు ఆ పోలికలు అంతా కూడా తిరిగి మళ్ళీ వచ్చింది, మా తర్వాత ఏదో పేరు ఉంటుంది, అదే పేరు పెడతారు.
పేరు కూడా అదే పెట్టడం జరుగుతుంది.
సో లక్షణాలు కూడా అదే ఉంటారు. ఇది వాస్తవంగా జరుగుతుందా అంటే జరుగుతుంది. అంటే అందరింట్లో కాదు, వెరీ రేర్.
కొందరింట్లో మాత్రమే.
ఎక్కువగా ప్రేమాభిమానము, బంధుత్వము, ఒక పెద్దరికము తీసుకొని అందరూ ఒక బరువు బాధ్యతలు తీసుకొని అందరూ నా నా అన్న వాళ్ళు అందరూ కూడా రావటం అనేది జరుగుతుంది కదా. అలాంటి ఒక
కుటుంబంలో
కుటుంబంలో ఇప్పుడు ప్రతి వారిది, మరిదిది, కోడలిది, ప్రతి వారిది కూడాను వాళ్ళ దగ్గర ఉండి ఆ సమస్యను పరిష్కారం చేసి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసి అన్ని విషయాల్లో పాల్గొనుకొని పురుడులు, పెళ్ళిళ్ళు, కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాల్లో ఉండి దగ్గర ఉండి చూసుకున్న వాళ్ళు ఆ కుటుంబంలో మళ్ళీ జన్మిస్తారట, ఏదో ఎవరో కడుపులో. అది గుర్తుపట్టాలి, గుర్తుపట్టలేమంటే అది భగవంతుని లీలనే ఉంది, మన చేతిలో లేదు. బర్త్ డెత్ అంతా కూడా దేవుని దేవుని చేతిలోనే ఉంటుంది. కానీ అక్కడ వెళ్ళి ఆ ఆత్మ కోరుతుందట, నాకు జన్మంటూ ఉంటే నాకు ఆ కుటుంబంలోనే ఇవ్వండి, ఎవరి కడుపులోనే ఇవ్వండి, నేను వాళ్ళ కుటుంబంలో ఉండాలనేసి ఆ ఆత్మ కోరుతుందట.
ఓహో,
సో వారు చేసుకున్నటువంటి పుణ్యం, ఇప్పుడు ఇంత రకమైనటువంటి పుణ్యకార్యం చేసింది కదా, అందరికి సేవలు చేయటము, అత్తమామలకు సేవలు చేయటము, తల్లిదండ్రులకి సేవలు చేయటం, భర్తకు సేవ చేయడం, పిల్లలకు సేవ చేయడము, మర్దులకి, మరి ఆడబిడ్డలకి అందరికీ సేవ చేయటం, ఈ రకంగా కుటుంబ ఒక బాధ్యత నెత్తి మీద పెట్టుకొని ఒక సంసారాన్ని ముందుకు సాగి సాగిపోయినటువంటి మహాపతివ్రత అయినటువంటి స్త్రీ పునర్జన్మ ఆ కుటుంబంలో ఎత్తడానికి యోగం ఉంది.
ఓకే.
ఇది ఇతిహాస పురాణాలు కూడా మనకు సాక్ష్యాలు ఉన్నాయి. సో ఇది చక్కగా అవుతుంది.
ఓకే.
సో ఈ రకమైనటువంటిది ఇన్స్టెంట్గా కొన్ని కోఇన్సిడెన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. పోలికతో పోలిక పుడుతూ ఉంటారు ఎక్కువ శాతం. బామ్మ సేమ్ మా తాత పోలికలాగానే ఉన్నాడు, మా అమ్మమ్మ పోలికలాగానే ఉంది మా కూతురు అప్పుడే పోలికతో అంటే వాళ్ళ యొక్క పునర్జన్మం రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకోటి, ఎప్పుడు కూడా ఆడ సంతానమే ఉండేవంటి కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్ళు పోయారనుకోండి, నా కొడుకుకి నేను మళ్ళా ఆయనకి కొడుకు వంశకుగా పుట్టాలని చెప్పి కూడా కొంతమంది పుడతారు.
ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడమ్మా, అబ్బాయికి ఐదు మంది ఆడపిల్లలే, మగ పిల్లలు లేరు. వీళ్ళింట్లో నాన్నగారు వయసు అయిపోయింది అనుకోండి, ఆయన మోక్షం చెందిన తర్వాత భగవంతుని ఆత్మ దగ్గర కూడా ప్రార్థన చేసుకుంటాడు, నా కొడుకు వంశం కోసం ఏదన్నా నాకు నిలబెట్టండి అంటే ఆయన తండ్రి ఆయనకు కొడుకుగా పుట్టడం అనేది జరుగుతుంది. ఇటువంటివి కూడాను కోఇన్సిడెన్స్ అని జరుగుతాయి. ఇది సత్యం ఇది.